ధర్మం అనేది ఒకటి ఉంది కదా, దాన్ని ఫాలో అవుదాం. పక్కవాడికి హాని చేయకు, అన్ని జీవుల పట్ల మంచిగా ఉండు, ఇది ఉంది కదా, దీన్ని ఫాలో అయ్యామనుకో మాకు మోక్షం వచ్చేస్తుంది. మీ దాంట్లో yesu ప్రభు, యెహోవా అనే కాన్సెప్ట్లు రెండు పక్కన పడేసి అందరికీ మంచిగా ఉంటే మీరు సస్తే స్వర్గానికి వెళ్తారా నరకానికి వెళ్తారా అనే క్వశ్చన్కి ఒక్క పాస్టర్ అయినా స్వర్గం అని చెప్పలేదు. అంబేద్కర్ గారు చేస్తే స్వర్గమా నరకమా అంటే నరకం. మదర్ తెరీసా ఆవిడ స్వర్గమే అండి చప్పట్లు, ఎందుకని ఆవిడ మదర్ మాకు మాకు మా మతంలో ఉంది కాబట్టి. లేదా ఇంకొక కోటీశ్వరుడు ఉన్నాడు, వాడు కొన్ని వందల మందికి రోజు అన్నం పెడుతున్నాడు, వాడు స్వర్గమా నరకమా? నరకమే, డౌట్ లేదు. మా దేవుణ్ణి నమ్మకపోతే నరకం. ఏంట్రా ఈ బెదిరింపు? ఈ బెదిరింపు ఏంటండి అసలు నా తెలియక అడుగుతా. ఏ దేవుడు మనం చేసేటువంటి పాపాల కోసం రక్తం చిందించి చనిపోతాడు, తద్వారా మనకు విముక్తి ఎలా కలుగుతుంది అని వీడి ప్రశ్న. అరే నువ్వు చేసేటువంటి పాపాలకు ఎవడో ఎందుకు చావాలి? అసలు ఫస్ట్ మేము అడిగేటువంటి ప్రశ్న ఎప్పటి నుంచో ఇదే. నువ్వు అప్పు చేసి ఇల్లు కట్టావు, నీ ఈఎంఐ ఎవడ కడతాడు? నువ్వు కడతావా? నీకోసం ఎవడో కట్టాడంటే బ్యాంకు వాడు వదిలేస్తాడా? నీ ఈఎంఐ నువ్వు కట్టుకోవాలి. నీకు ఆకలేస్తే నువ్వు అన్నం తినాలి, నీకు వస్తే నువ్వు వెళ్ళాలి. నీకోసం ఎవడరా చేసేది? అలాంటిది ఎవడో రెండు వేల సంవత్సరాల క్రితం చచ్చితే అది నా కోసం, నీ కోసం, నీ పాపం కోసం, మా పక్కింటాల పాపం కోసం చచ్చాడని ఎలా చెప్తున్నారు? దానికి లాజికల్గా ఆధారం ఏది? ఇప్పుడు మా దాంట్లో మేము అసలు నమ్మం, దేవుణ్ణి నమ్మం, పక్కన పడేసాం కాసేపు, దేవుడు అనే కాన్సెప్ట్ తీసేయండి.